అందరికీ నమస్కారం. నేను మీ దేవి. కాంట్రాక్ట్ మ్యారేజ్ నలభై ఐదో భాగం. రచయిత మనస్మిత గారు. లైఫ్లో ఇంత ఎగ్జైట్ ఎప్పుడు అవ్వలేదేమో మ్యామ్, వాళ్ళకంటే నాకే ఎక్కువగా తెలుసుకోవాలనే తొందరగా ఉంది అని ఈగర్లీ వెయిట్ చేస్తున్నాడు. అక్కడ అర్జున్కి కాల్ వచ్చింది. సార్, ఇతని పేరు హరీష్. హైదరాబాద్ రాగానే పటాన్ చెరువులో బిజినెస్ స్టార్ట్ చేశాడు. స్టార్టప్ కంపెనీ ఇప్పుడే కొంచెం డెవలప్ అవుతోంది. ఇప్పుడు అక్కడే ఆఫీస్లో ఉన్నాడు. హైదరాబాద్ వచ్చినప్పటి నుంచి ఏదైనా అబ్నార్మల్ యాక్టివిటీస్ చేశాడా? లేదు సార్, అంతా నార్మల్గానే ఉంది. ఓకే అని పెట్టేశాడు. మనమే తప్పుగా ఆలోచించామేమో అని జరిగింది చెప్పాడు. హరీష్ అంకుల్కి సంబంధం లేకపోతే ఎలా? మన ఇంట్లో కెమెరాస్ వచ్చాయి కదా, మన విషయాలు బయటికి ఎలా తెలిసాయి మరి అని అర్జున్ అన్నాడు. చాందిని కూడా అసలు ఏం జరుగుతుందో ఏమీ అర్థం కాలేదు. అంతా కూడా కన్ఫ్యూషన్గా ఉంది. అక్కడ నయన్కి కాల్ వచ్చింది. రేయ్, నువ్వు ఫోటోలో చూపెట్టిన ఆ పర్సన్ అసలు హైదరాబాద్కే రాలేదు. తను ఎక్కడ ఉందో ఏంటో కూడా తెలియదు అని అన్నాడు. వాట్ అని అడిగాడు నయన్. ఎస్, నేను అన్నీ కూడా క్లియర్గానే తెలుసుకున్నాను. ఈ వ్యక్తి అసలు హైదరాబాద్లో లేడు. ఎక్కడుందో తెలుసుకోవాలి అంటే కాస్త టైం పడుతుంది. సరే, నువ్వు ఆ పని మీద ఉండు అని అంటూ నయన్ కాల్ని కట్ చేశాడు. ఈ కేసు అసలు సాల్వ్ అయ్యేలా కనిపించటం లేదే అని జుట్టు పీక్కుంటూ ఉన్నాడు నయన్. అప్పుడే అతనికి ఇంకో ఫోన్ కూడా వచ్చింది. రేయ్, ఈ వ్యక్తి ఎక్కడో యూఎస్ఏలో ఉన్నాడ్రా అని చెప్పాడు అతను. మరి ఇక్కడ ఎలా ఉంటాడ్రా అని అడిగేసరికి, ఏంట్రా నువ్వు అనేది? నేను నిన్న కూడా హరీష్ గారిని చూశాను, ఇక్కడ లేడంటావేంటి? రే బాబు, నువ్వెవరిని చూసి ఎవరనుకుంటున్నావో నాకు తెలియదు, కానీ నేను మాత్రం పక్కాగా చెప్తున్నా, ఈ హరీష్ అనే వ్యక్తి హైదరాబాద్లో లేడు, యూఎస్ఏలో ఉన్నాడని మాత్రం తెలిసింది. ఇంకా ఫుల్ డీటెయిల్స్ కనుక్కోవాలంటే టైం పడుతుంది, రేపటి వరకు వెయిట్ చేయని ఫోన్ పెట్టేశాడు. ఇదెక్కడ ట్విస్ట్ రా బాబు, హరీష్ గారు కళ్ళ ముందుంటే యూఎస్ఏలో ఉన్నాడంటాడేంటి వీడు? అలా వీడు చెప్పింది నమ్మకుండా ఉండడానికి కూడా లేదు, వీడు చెప్పిన ఇన్ఫర్మేషన్ తప్పయ్యే ఛాన్సే లేదు అని జుట్టు పీక్కుంటూ ఉన్నాడు. వెంటనే చాందిని అర్జున్కి కాల్ చేసి చెప్పాడు. వాళ్ళు ఏం పీక్కోవాలో తెలియక ఒకరి మొహాలు ఒకరు చూసుకుంటూ ఉన్నారు. అక్కడ ఒక ప్లేస్లో ఇద్దరు కూర్చొని నవ్వుకుంటూ ఉన్నారు. హహా అని నవ్వుతూ, జన్మలో వీళ్ళు మన గురించి తెలుసుకోలేరండి అని గీత అంది. మరి మనం వేసిన స్కెచ్ నార్మల్ స్కెచ్చా? దిమ్మ తిరిగి బొమ్మ కనపడాలి అని గోవింద్ అన్నాడు. సీసీ కెమెరాసు పోయినా కూడా ఇప్పుడు వచ్చే నష్టం ఏమీ లేదు. మనం అనుకున్న పని అయితే చేశాం కదా. ఒక్క చాందినీని చంపడమే మిగిలి ఉంది. హరీష్ ఎవరో ఏంటో ఏమీ అర్థం కాక పిచ్చెక్కుతుందని అంది. కానీ వాళ్ళు ఇన్వెస్టిగేషన్ స్టార్ట్ చేశారు, మెల్లమెల్లగా అన్నీ బయటపడుతున్నాయి కదా, ఏం చేద్దామని అన్నాడు. ఏం బయటపడతాయి? వెళ్ళి హరీష్ని పట్టుకుంటారా? పట్టుకుని మనకు వచ్చే నష్టమేం లేదు, అసలు వాడికి మనకు సంబంధమే లేదని అంది చాందిని. చుట్టూ అందరూ తెలివైన వాళ్ళు ఉండడం వల్ల ఇంత కష్టమైంది, లేకపోతే ఎప్పుడో పని ఈజీ అయ్యేది అని గోవింద్ అన్నాడు. అంత ఈజీ అయితే మజా వచ్చేది కాదండి. చాందిని బ్యాక్గ్రౌండ్ మామూలుగా లేదు, అందుకే మనం ఎన్ని సంవత్సరాలు కష్టపడితే చాందినిని కొన్ని రోజులు టెన్షన్ పడేలా చేశాం అని గీత అంది.
ఎవరితో ఎన్ని చేయించినా లాభం లేదని చివరికి మనమే రంగంలో దిగాల్సి వచ్చింది. రిసెప్షన్ పెట్టేలా ప్లాన్ చేసి పాయిజన్ కలపడానికి నానా తంటాలు పడ్డాం. అవునండి, అయినా కూడా ఆ చాందిని అదృష్టవంతురాలు, తప్పించుకుంది. కానీ ఆ ఇన్సిడెంట్ వల్లనే మనకు ఫ్యామిలీలో వాళ్ళని అటాక్ చేయాలని ఐడియా వచ్చింది. ఎంత పగడ్బందీగా ప్లాన్ చేసి డైవర్ట్ చేసినా కనుక్కొని తన జాగ్రత్తలో తనుంది చైతన్యని కాపాడుకుందని అన్నాడు. అందుకేగా ఊరు వెళ్తున్నారని తెలిసి అటాక్ ప్లాన్ చేశాం. అన్ని జాగ్రత్తలు తీసుకున్నా కూడా యాక్సిడెంట్ అయ్యేలా చేశామని గీత అంది. మనం తలుచుకుంటే వాళ్ళని చంపే వాళ్ళమే, కానీ నాన్నగారికి ఫ్రెండ్ అని ఒకే ఒక కారణంతో జస్ట్ యాక్సిడెంట్తో వదిలేశాం. మామయ్యకి ఫ్రెండ్ కాకపోతే ఆ ఫ్యామిలీ మొత్తాన్ని నాశనం చేసేదాన్ని. ఆ చాందిని మనకు చేసిన ద్రోహానికి ఇంతకింత అనుభవించేలా చేయాలి. ఏం చేసినా తొందరగా వాళ్ళు తెలుసుకునే లోపే చాందినిని కిడ్నాప్ చేయాలి. అవును, ఆ చాందిని బాగా తెలివైంది. దానికి డౌట్ వచ్చే లోపే కిడ్నాప్ చేయాలి. దానికి నరకం చూపెట్టి మరీ చంపాలి అని గీత ఆవేశంగా అంది. ఆవేశపడకు గీత, మనం ఎంత సైలెంట్గా ఉంటే అంత మంచిగా ప్లాన్ వేయగలం. ఇప్పుడు వాళ్ళ ముందుకు వెళ్ళకపోవడమే బెటర్. ఎందుకంటే ఇప్పటికే వాళ్ళకి హరీష్ మీద డౌట్ రావచ్చు. సో అక్కడికి వెళ్లకుండా ఏదైనా చేయాలని గోవింద్ అన్నాడు. అలా ఇద్దరు ఎలా ప్లాన్ చేయాలో మాట్లాడుకుంటూ ఉన్నారు. అక్కడ అర్జున్, అబ్బా మనమే కన్ఫ్యూజన్లో ఉంటే ఈ నయన్ మనల్ని ఇంకా కన్ఫ్యూజన్ చేస్తున్నాడేంటి అని అన్నాడు. సీరియస్లీ మన కళ్ళ ముందే హరీష్ గారు ఉంటే యూఎస్ఏలో ఉన్నాడని చెప్తాడేంటి? అబ్బా చందు, నాకు హెడేక్గా ఉంది, కొంచెం తల ఒత్తు అని ఒడిలో పడుకున్నాడు. అర్జున్ తల ఒత్తుతూ చాందిని ఆలోచిస్తోంది. అర్జున్ కళ్ళు మూసుకొని అదే ఆలోచనలో ఉన్నాడు. చాందిని ఆలోచిస్తూ ఆలోచిస్తూ నుదురుపై కొంచెం గట్టిగా రుద్దింది. అబ్బా అని అరిచింది మెల్లగా. ఒత్తవే, అలా రుద్ది రుద్ది నా చర్మాన్ని తీసేస్తావా ఏంటన్నాడు. చందు ఒక్క నిమిషం ఆగి ఇంతకుముందు ఏమన్నావు అని అడిగింది. మెల్లగా ఒత్తవే అన్నాను. అది కాదు, రుద్ది రుద్ది అని చెప్తూ ఆగి చందు ఒళ్ళ నుంచి లేచాడు. అంటే అని అర్జున్ అన్నాడు. ఎస్ అని చాందిని అంది. మరీ అంత ప్లాన్ చేశారంటావా అని అడిగాడు. It's possible, లేకపోతే వేరే ఆప్షన్ లేదు కదా అని అంది. ఒక్క నిమిషం ఏం మాట్లాడకని హరీష్కి కాల్ చేశాడు. Hello uncle, how are you అని అడిగాడు. ఫైన్ అర్జున్, నువ్వేంటి ఇలా కాల్ చేశావు? ఏం లేదు అంకుల్, నాన్న మా ఎవరితో సరిగ్గా మాట్లాడలేదు, మీరే కొంచెం హెల్ప్ చేయాలని అడిగాడు. అవునా, సరే సరే నేను వస్తా అని హరీష్ పెట్టేశాడు. ఎందుకు ఆయన రమ్మన్నావు? వెయిట్ చెప్తానని అభి కాల్ చేశాడు. డాడ్ ఏంటి చెప్పు. హరీష్ అంకుల్ కాల్ చేసి అర్జున్పై ఇంకా కోపంగా ఉన్నావా అని ఏదైనా నచ్చ చెప్పడానికి ట్రై చేస్తే నా మీద ఇంకా కోపం ఉన్నట్టు నటించండి. ఎందుకు అన్నీ ఎక్స్ప్లెయిన్ చేస్తాను, ఇప్పుడు టైం లేదు. అంకుల్తో ఫోన్ మాట్లాడేటప్పుడు రికార్డర్ ఆన్ చేయండి. ఫోన్ అయిపోయాక ఆ రికార్డ్ నాకు సెండ్ చేయండి. తర్వాత నేనే మీకు కాల్ చేస్తాను పెట్టేశాడు. ఏం చేస్తున్నావు అర్జున్? ఇప్పటి వరకు మనతో ఆడుకున్నారు కదా, ఇప్పుడు మనం ఆడుకుందామని అన్నాడు. అర్థం కాలేదు. మనకు తెలిసిందనే విషయం ఇప్పటికే హరీష్కి అర్థమైందని నా అనుమానం. ఒకవేళ అర్థమైతే నాన్నతో మాట్లాడు, అర్థం కాకపోతే మాట్లాడతాడు. మాట్లాడినా మాట్లాడకపోయినా రెండూ మనకు లాభాలే. దాన్ని బట్టి మనం నెక్స్ట్ స్టెప్ ఆలోచించవచ్చు. ఒకవేళ అర్థమైనా కూడా మనల్ని టెస్ట్ చేయడానికి మాట్లాడొచ్చు కదా, లేకపోతే దగ్గర ఉండి తన ప్లాన్ అమలు చేయాలనుకోవచ్చు కదా. ఇందుకు కూడా ఛాన్స్ ఉంది. కానీ ఇక్కడ మనకు నిజం తెలుసు. సో తను ఎలా బిహేవ్ చేసినా మన జాగ్రత్తలో మనం ఉంటాం. రిస్క్ ఏమో. ఈసారి ప్లాన్ అందరికీ అర్థమయ్యేలా చెప్దాం. అప్పుడు అందరూ అలర్ట్లో ఉంటారు. హరీష్ ఏం చేసినా చెల్లదు. ఎనిమి దూరంగా ఉండడం కంటే దగ్గరగా ఉండడమే బెటర్ అని అన్నాడు. నువ్వు చెప్పింది బాగానే ఉంది కానీ అని ఆగింది. ఏం కాదు, ఈసారి మనిద్దరమే కాదు మన కుటుంబం కూడా ఉంది. ఈసారి మనం అనుకున్నది సాధించగలం. ఫస్ట్ నయన్కి కాల్ చేసి చెప్పు, లేకపోతే మనలాగే జుట్టు పీక్కుంటూ ఉంటాడు అని అన్నాడు. చాందిని నవ్వి నయన్కి కాల్ చేసింది. హలో మ్యామ్ అని నీరసంగా అన్నాడు. ఏంటి నీరసంగా ఉన్నావు అని నవ్వుతూ అడిగింది. ఏంటి మ్యామ్ నవ్వుతున్నారు, నాకు పిచ్చెక్కుతోంది ఇక్కడ. చాందిని నవ్వుతూ కూల్, ప్రాబ్లం సాల్వ్ అయ్యే దారి మనకు దొరికింది. అవునా, ఎలా? నువ్వు చైత్ర ఉన్న ఇంటికి రా, అందరికీ ఒకేసారి ఎక్స్ప్లెయిన్ చేస్తా అని చెప్పింది. ఓకే మ్యామ్, ఇప్పుడే బయలుదేరుతున్నాను పెట్టేశాడు. చైత్ర అప్పుడే లేచి ఏవో మాటలు వినపడి చాందిని రూమ్ దగ్గరికి వెళ్ళింది. డోర్ ఓపెన్ చేసి మీరేంటి ఇక్కడున్నారు అని అడిగింది. అర్జున్ లేచి చైత్రను పట్టుకొని తిప్పుతూ మన ప్రాబ్లం సాల్వ్ అయ్యే మార్గం దొరికింది. అన్నా అన్నా నా కళ్ళు తిరుగుతున్నాయి ఆపు అని అంది. అర్జున్ ఆపాడు. నిజమా మీరు చెప్పేది అని అడిగింది. ఎస్, కొంచెం సేపు వెయిట్ చేయి, అందరూ వచ్చాక చెప్తామని అర్జున్ అన్నాడు. అక్కడ గీత గోవింద్ ఆలోచనలో పడ్డారు. అర్జున్కి కాల్ చేసి నాన్న మాతో మాట్లాడట్లేదు, మీరు మాట్లాడండి అని అంటున్నాడు, నమ్మొచ్చంటావా అని గోవింద్ అడిగాడు. అదే నాకు అర్థం కావట్లేదు, వీళ్ళు కావాలనే ప్లాన్ చేసి చేస్తున్నారా, నిజంగానే అడుగుతున్నారా అని గీత అంది. ఒకటి చెప్పు, మన విషయం వీళ్లకు అర్థమయ్యే ఛాన్స్ ఉందంటావా అని అడిగాడు. I think లేదనే అనుకుంటున్నా. ఎందుకంటే మన గురించి తెలియాలంటే ఫస్ట్ మనం ఎవరమో తెలియాలి కదా. వాళ్ళు హరీష్పై డౌట్ పడుతున్నారు, మనపై కాదు. హరీష్కి కాల్ చేసి అడుగుదాం అనుకున్నా కూడా కాల్ కనెక్ట్ అవ్వకుండా చేశాం. సో చాయిస్ లేదు. ఇప్పుడు నీ మీద డౌట్ వచ్చినా కూడా నేనెవరో తెలిసే అవకాశం లేదు కదా. నా మీద డౌట్ వస్తే నన్ను టెస్ట్ చేయడానికి ఫోన్ చేయమన్నాడా, నన్ను ఇరికించడానికే చేయమన్నాడా? అబ్బా ఇదంతా ఎందుకు, కాల్ చేయడంలో వచ్చే నష్టమైతే లేదు కదా. వెళ్ళి మాట్లాడాలంటే ఆలోచించాలి. సో కాల్ చేయి, ఏం జరుగుతుందో చూద్దామని అంది. సరే అని కాల్ చేసి స్పీకర్లో పెట్టాడు. హలో అభి, ఎక్కడున్నావురా? హాస్పిటల్లోరా. అర్జున్ కాల్ చేశాడ్రా. ఏంటట? నువ్వు మాట్లాడట్లేదని పాపం ఫీల్ అయిపోతున్నాడురా. నువ్వు వాడి సైడ్ వకల్తా పుచ్చుకొని మాట్లాడకు హరీష్, నాకు వచ్చిన కోపానికి చంపేసేవాడిని, దెబ్బతో సరిపెట్టాను సంతోషించమను అని ఆవేశంగా అన్నాడు. అదేంట్రా, ఎదిగిన కొడుకుని భార్య ముందు కొడితే ఆ అమ్మాయి ఏమనుకుంటుంది? తను నా కోడలు అయిపోయింది కాబట్టి సరిపోయింది. ఈ పని చైత్ర చేస్తే ఖచ్చితంగా తన చెంప పగిలేదని కోపంగా అన్నాడు. పిల్లలేదో తెలిసి తెలియక చేస్తారు, మనమే సర్దుకుపోయి నచ్చ చెప్పాలి కానీ ఇలా అంటే ఎలారా? నువ్వెన్నైనా చెప్పురా, వాళ్ళు చేసిన దాన్ని నేను క్షమించలేను. వాళ్ళ వల్లే వసుంధర, నాన్న, అమ్మ ఈ స్టేజ్లో ఉన్నారు. నా అదృష్టం బాగుంది కాబట్టి వాళ్ళకి ఏం కాలేదు, లేకపోతే వాళ్ళ మొహాలు కూడా ఈ జన్మలో చూసేవాడినే కాదు అని ఆవేశంగా మాట్లాడాడు. గీతా గోవిందులు ఒకరి మొహాలు ఒకరు చూసుకున్నారు. అదేంట్రా నువ్వే అలా అంటే వాళ్ళు ఏమైపోతారు? పిల్లలరా వాళ్ళు, మనంత అనుభవం లేదు కదా వాళ్ళకి, అందుకే తప్పు జరిగిపోయింది. ఫస్ట్ టైం కదా, ఇంకోసారి ఇలా చేయర్లే అని గోవింద్ అన్నాడు. సర్లేరా ఆ విషయం వదిలేయిక. నువ్వు హాస్పిటల్కి ఎప్పుడొస్తున్నావు అని అడిగాడు. నేను అని ఆగి గీత వైపు చూశాడు. రేపు అని చెప్పు అని గీత సైగ చేసింది. నేను రేపు వస్తారా, ఈరోజు కొంచెం పనుంది అని అన్నాడు. సరేరా బాయ్, జాగ్రత్త అని అభి ఫోన్ పెట్టేశాడు. గీత గోవింద్ ఒకరి మొహాలు ఒకరు చూసుకుంటూ ఉన్నారు. అభి యాక్టింగ్ చేస్తున్నట్లు నాకు అనిపించలేదు, నువ్వేమంటావు అని గోవింద్ అడిగాడు. నాకు అలా ఏమీ అనిపించలేదు. వసుంధర అంటే తనకి ఎంత ఇష్టమో మనందరికీ కూడా తెలిసిందే కదా. సో కోపం జెన్యూనే అయి ఉంటుంది. అర్జున్ చెప్పింది కూడా నిజమే అయి ఉండొచ్చు అయ్యుండొచ్చు కానీ అక్కడుంది చాందిని అర్జున్ ఇద్దరిని తక్కువ అంచనా వేయలేం. వాళ్ళకు తోడు నయన్ చైత్ర తయారయ్యారు. ఈ నయన్ వల్ల మన ప్లాన్స్లో చాలా ప్రాబ్లమ్స్ వచ్చాయని అన్నాడు. మరి చాందిని బ్యాక్గ్రౌండ్ మామూలుగా లేదు కదా, ఆ మాత్రం కెపాసిటీ ఉన్న మనుషుల్ని పెట్టుకోదా? ఇప్పుడు ఏం చేద్దామంటావు? వీళ్ళని నమ్మొచ్చా నమ్మకూడదా అని అంది. వీళ్ళను నమ్మడం లేకపోవడం అనేది మనం కరెక్ట్గా చెప్పలేం. ఎలా అయినా చాందినిని కిడ్నాప్ చేయాలనుకున్నాం కదా, రేపే దానికి మంచి అవకాశం. రేపు అభిని హాస్పిటల్లో కలుస్తా, అక్కడే అభిని మాటల్లో పెట్టి వేరే చోటికి తీసుకొస్తా. అప్పుడు అభిని వదిలేయాలంటే చాందినిని ఒక్కదాన్ని రమ్మని చెప్దామని అన్నాడు. ఐడియా బాగానే ఉందని, కానీ అంతమందిలో అభిని కిడ్నాప్ చేస్తే అనవసరమైన రిస్క్ కదా అని అంది. అందరిలో ఎందుకు చేస్తాం, ఎవరికీ తెలియకుండానే చేస్తా. ఓకే డన్, రేపే ఆ చాందిని చావుకు ముహూర్తం అని గీత ఆవేశంగా అంది. అభి వెంటనే రికార్డ్ సెండ్ చేసి అర్జున్ కాల్ కోసం వెయిట్ చేస్తున్నాడు. ఇక్కడ నయన్ చైత్ర వాళ్ళ ఇంటికి వెళ్ళాడు. నయన్ వెళ్ళగానే ఏంటి మ్యామ్ త్వరగా చెప్పండి, మా బుర్ర బద్దలయ్యేలా ఉందని అన్నాడు. ఏ ఆగు, ఏం జరుగుతుందో డీటెయిల్స్ చెప్పమని నీకు చెప్పి వెళ్ళాను కదా, నువ్వు చెప్పనేలేదు, ఇప్పుడు మళ్ళీ మ్యామ్ని చెప్పమని ఎందుకు అలా అడుగుతున్నావు అని చైత్ర అంది. చైత్ర ఇది గొడవకి టైం కాదు, మన సంగతి తర్వాత చూద్దాం, మ్యామ్ త్వరగా చెప్పండి అని అన్నాడు. చాందిని ఇద్దరికి ఎక్స్ప్లెయిన్ చేసింది. ఇద్దరు నోరు వెళ్ళబెట్టారు. మ్యామ్ మరీ ఇంత ప్లాన్ చేశారంటారా అని నయన్ అన్నాడు. ఖచ్చితంగా నేను చెప్పిందే జరిగింది, మీరు చూస్తూ ఉండండి, నేను ప్రూవ్ కూడా చేస్తానని చాందిని అంది. మ్యామ్ నిజంగా మీరే కాదు మీ రైవల్స్ కూడా గ్రేట్ మ్యామ్, మిమ్మల్ని పట్టుకోవడానికి ఎంత స్కెచ్ వేశారు అసలు.
నిజంగా వాళ్ళిద్దరిని ఒకసారి చూడాలనిపిస్తోందని నయన్ అన్నాడు. తొందరెందుకు, రేపే చూద్దువుగానిలే అని చాందిని అంది. రేపే వస్తారని అలా ఎలా అనుకుంటున్నావు అని అర్జున్ అడిగాడు. నా అంచనా నిజమైతే ఖచ్చితంగా రేపు మామయ్యని కలవడానికి హరీష్ వస్తాడు అని చాందిని అంది. అంత ఖచ్చితంగా ఎలా చెప్తున్నావు మ్యామ్ అని చైత్ర అంది. అప్పుడే అర్జున్కి మెసేజ్ సౌండ్ వచ్చింది. మామయ్య రికార్డింగ్ అయి ఉంటుంది, ఓపెన్ చేయని చాందిని అంది. అర్జున్ ఓపెన్ చేశాడు. చైత్ర, నయన్, అర్జున్, చాందిని ఆ రికార్డింగ్ వింటున్నారు. వినడం అయిపోయాక మీరు నిజంగా గ్రేట్, అంత ఖచ్చితంగా ఎలా చెప్పారని చైత్ర, నయన్ అడిగారు. హరీష్ ఇప్పటికే చాలా టైం వేస్ట్ చేశాడు, ఇక లాస్ట్ మిగిలింది నేనే, నన్ను చంపడమే వాళ్ళ టార్గెట్, సో ఎక్కువ టైం తీసుకోరనిపించిందని చాందిని అంది. ఏంటన్నా ఏం మాట్లాడకుండా అలా ఉండిపోయావని చైత్ర అంది. మీకు చాందిని చెప్పిన అనాలిసిస్ కనపడుతోంది, నాకు డాడ్ ఎంత కోపంగా ఉన్నాడో అర్థమవుతోంది. చందు నిజంగా మనం బ్రతికిపోయాం, లేకపోతే డాడ్ నిజంగా మనం చంపేసేవాడే అని అన్నాడు అర్జున్. నీకేమైనా డౌటా అందులో అని అడిగింది. నో అని అర్జున్ తలూపాడు. సరే ముందు మావయ్యకి కాల్ చేసి చెప్పానంది. వెంటనే అర్జున్ కాల్ చేసి అభికి అంతా చెప్పాడు. హరీష్కి కాల్ చేస్తే బెటర్ ఏమో అని అభి అన్నాడు.
లేదు డాడ్, అనవసరంగా వాళ్ళకు ప్రాబ్లమ్స్ తెచ్చిన వాళ్ళమవుతాం. ఇక్కడ వాళ్ళతో సంబంధం కూడా లేదు అని అర్జున్ అన్నాడు. హాస్పిటల్ అటాక్ ఎందుకు చేయలేదంటావు అని అభి అడిగారు. వాళ్ళ టార్గెట్ చందు మాత్రమే డాడ్, మనల్ని చంపడం వల్ల ఉద్దేశం కాదు. ఒకవేళ తాతయ్య ఫ్రెండ్ కాబట్టి వదిలేసి ఉండొచ్చు, ఆ ఛాన్స్ కూడా ఉంది. ఇప్పుడు ఏం చేద్దాం అనుకుంటున్నారు మీరు మరి అని అడిగాడు. రేపు హరీష్ అంకుల్ వస్తాడు, కానీ ఏం చేస్తాడనేది మాకు ఇంకా క్లారిటీ లేదు. వాళ్ళ గురించి ఫుల్ డీటెయిల్స్ ఇంకా తెలియదు. తెలిసాక ఏం చేయాలనేది ప్లాన్ చేస్తాం. ఓకే, ఏ విషయం అనేది మళ్ళీ నాకు కాల్ చేసి చెప్పు. ఈసారి తొందరపడకండి, జాగ్రత్తగా ఆలోచించండి. చందు జాగ్రత్త అని ఫోన్ పెట్టేశాడు. అర్జున్ ఫోన్ పెట్టేశాక నయన్, ఇప్పుడు మనకు ఎగ్జాక్ట్లీ ఎవరి గురించి ఎంక్వైరీ చేయాలో అర్థమైంది కదా, సో గీతా గోవింద్ ఇద్దరి ప్రతి మూమెంట్ నాకు తెలియాలని చెప్పాడు. Yes sir. Chaitra, నువ్వేం చేస్తావంటే వాళ్ళిద్దరు మొబైల్స్ హ్యాక్ చేయాలి. వాళ్ళు మాట్లాడే ప్రతి మాట మనం వినాలి. వాళ్ళ నెంబర్స్ ఎలా తెలుసుకుంటావో నాకు తెలీదు, బట్ do it fast, మనకు టైం లేదు తెలుసు కదా అని చాందిని అంది. ఎస్ మ్యామ్ అని అంది. ఓకే, ఇద్దరు వెళ్ళి ఆ పనిలో ఉండండి, ఎప్పటికప్పుడు అప్డేట్ ఇవ్వండి అని చెప్పారు. ఇద్దరు అక్కడి నుంచి వెళ్ళిపోయారు. ఇప్పుడు మనం చేయాల్సిందల్లా అందరినీ ప్రొటెక్ట్ చేయడం, ఎక్స్ట్రా బాడీ గార్డ్స్ని కూడా పెట్టాలి అండ్ డాడ్కి ఏం కాకుండా చూడాలి అని అర్జున్ అన్నాడు. వాళ్ళు ఇన్ఫర్మేషన్ ఇస్తేనే మనం నెక్స్ట్ స్టెప్ని తీసుకోవాలి అనేది ఆలోచించగలుగుతాం అని చాందిని కూడా అంది. ఇద్దరు ఎవరి ఆలోచనల్లో వాళ్ళు అలా ఉన్నారు. సడన్గా చాందిని కాల్ వచ్చింది. ఎవరా అని చూస్తే ప్రశాంత్ అని ఉంది. ప్రశాంత్ ఈ టైంలో ఎందుకు చేస్తున్నాడంటావు అని అర్జున్ అడిగాడు. తెలీదు చూద్దామని ఆన్ చేసింది చాందిని. మీ అత్తమ్మ తాతయ్య వాళ్ళు ఇప్పుడు ఎలా ఉన్నారు అని అడిగాడు. Yeah they are fine, but నీకెలా తెలుసు అని అడిగింది. నేను అమ్మమ్మ దగ్గరికి వచ్చాను, వాళ్ళు చెప్పారు. ఇన్ని రోజులు ఊర్లో లేను, చేసింది ఎవరో ఏమైనా తెలిసిందా అని అడిగాడు. ఆ పనిలోనే ఉన్నాం, ఇంకా పూర్తి ఇన్ఫర్మేషన్ రాలేదని అంది. నేను ఏమైనా హెల్ప్ చేయనా అని అడిగాడు. నీకు వాళ్ళ గురించి ఏం తెలియదు అన్నావు కదా, ఏం హెల్ప్ చేస్తావని అంది. అవును, కానీ ఏదో ఒకటి చేయగలను. ఇలా అయినా నేను చేసిన తప్పుకి ప్రాయశ్చిత్తం చేసుకుంటాను. ఏ పనైనా చెప్పు, నేను డెఫినెట్లీ చేస్తానని అన్నాడు. చాందిని ఆలోచించి, అయితే ఒక పని చేయి, రఘు ఇంటికి వెళ్ళు, అక్కడ ఏదైనా నీ క్లూ దొరుకుతుందేమో వెతుకు అని అంది. ఇప్పుడే వెళ్తున్నా, తర్వాత నీకు కాల్ చేస్తా అని పెట్టేశాడు. ఎందుకు రఘు ఇంటికి వెళ్ళమన్నావు, అక్కడ ఏం దొరకదు కదా అని అర్జున్ అన్నాడు. ఆ విషయము నాకు కూడా తెలుసు, కానీ సడన్గా ఫోన్ చేసి హెల్ప్ చేస్తాను అని అంటూ ఉన్నాడంటే అది మంచి హెల్పా లేక చెడు హెల్పా అనేది తెలుసుకోవాలి కదా, అసలు ఏం చేస్తాడో చూద్దాం అని చాందిని అంది. ఓసారి అమ్మమ్మ వాళ్ళకి కాల్ చేసి అడుగు ఏం జరిగిందో అని అన్నాడు. సరే అని చాందిని కాల్ చేసింది. హలో నానమ్మ, ప్రశాంత్ వచ్చాడా అని అడిగింది. ఆ వచ్చాడమ్మా, నీ గురించి అడిగితే మీ అత్తగారు వాళ్ళకి యాక్సిడెంట్ అయిందని చెప్పాను. ఎందుకమ్మా ఏమైంది? ఏం లేదు నానమ్మ, ప్రశాంత్ కాల్ చేసి ఏదైనా హెల్ప్ కావాలా, ఏదైనా చేస్తా అని అన్నాడు. నమ్మొచ్చా లేదా అని నేను అర్జున్ ఆలోచిస్తున్నాం. నమ్మొచ్చు చందు, నిజంగానే ప్రశాంత్ మారాడు, తన మాటల్లో తన కళ్ళల్లో నిజాయితీ కనిపిస్తోంది అని చెప్పింది. సరే నానమ్మ జాగ్రత్త, ఎవరిని నమ్మొద్దు, ఎవరిని ఇంట్లోకి రానివ్వకండి, సరేనమ్మా అని ఫోన్ పెట్టేసింది. ప్రశాంత్ మారాడు, నమ్మొచ్చు అంటోంది నానమ్మ అని చాందిని అర్జున్కి చెప్పింది. అమ్మమ్మ చెప్పింది అంటే మనం కూడా నమ్మొచ్చు, తనకు అనుభవం ఉంది కదా అని అర్జున్ అన్నాడు.
చాందిని అవునన్నట్లుగా తల ఊపింది. అక్కడ చైత్ర నయన్లు వాళ్ళ పనుల్లో వాళ్ళు బిజీగా ఉన్నారు. బిజీ బిజీగా ఫోన్లు చేస్తూ ఇన్ఫర్మేషన్ని తెలుసుకోవడానికి తెగ ట్రై చేస్తూ ఉన్నారు. రేయ్ నయన్, నువ్వు చెప్పిన ఆ ఇద్దరు ఎక్కడా కనపడట్లేదురా అని నయన్ ఫ్రెండ్ చెప్పాడు తనకి. కనపడట్లేదంటే ఏంట్రా, వాళ్ళకేమైనా మాయలు మంత్రాలు వచ్చా మాయమైపోవడానికి? జస్ట్ గెటప్లు మార్చి తిరుగుతున్నారు. మనకున్న ఒకే ఒక హింట్ ఆ టాటూ. సో ఆ విధంగా ట్రై చేయండి. వాళ్ళు గెటప్ మార్చినా కూడా ఆ టాటూని చేంజ్ చేయలేరు కదా. ఇన్ఫర్మేషన్ లేకుండా ఫోన్ చేస్తే చంపేస్తాను పెట్టేశాడు. అక్కడ చైత్ర నయన్కి కాల్ చేసింది. ఏమైనా తెలిసిందా అని అడిగింది. నో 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 అంటే ఏంటి అర్థం? టైం లేదు, నువ్వు వాళ్ళని పట్టుకుంటేనే మొబైల్ నెంబర్స్ తెలుసుకోవచ్చు, తెలుసుకుంటేనే హ్యాక్ చేయొచ్చు అని అంది. నా ట్రయల్స్ నేను చేస్తున్నా, ఏం చేయమంటావు? నన్ను అంటున్నావు, నువ్వేం చేసావు? నేను చేస్తున్నా, నువ్వేదో ఒకటి కనుక్కొని చెప్పు అని పెట్టేసింది. అబ్బా రాక్షసి, పెళ్లి చేసుకో, అప్పుడు చెప్తా నీ సంగతి అనుకొని వీళ్ళ వల్ల కాదు, నేనే రంగంలోకి దిగాలని బయటకు వెళ్ళాడు. అక్కడ చాందిని అర్జున్ ఆలోచిస్తుంటే ప్రశాంత్ కాల్ చేశాడు. చాందిని స్పీకర్ ఆన్ చేసి హలో అని అంది. హలో చాందిని, ఇక్కడ ఎవరో ఉన్నారు. ఎవరున్నారు అని అర్జున్ చాందిని ఒకరి మొహాలు ఒకరు చూసుకున్నారు. నేను అన్ని రూమ్స్ చెక్ చేస్తుంటే స్టోర్ రూమ్లో దొరికింది. ఈమె ఎవరో తెలియదు కానీ కొంచెం ముసలావిడ, age around fifty to sixty ఉండొచ్చు, స్పృహ లేకుండా పడిపోయి ఉందని అన్నాడు. వెంటనే హాస్పిటల్ తీసుకొని రా, మేము వస్తున్నామని చాందిని ఫోన్ పెట్టేసింది. ఆమె రఘు మదర్ అయి ఉండొచ్చు అని ఇద్దరు ఒకేసారి అన్నారు. ఎంత తెలివి ఉంటే రఘు ఇంట్లోనే దాచిపెట్టి తనకు తెలియకుండా చేశాడు అని అర్జున్ అన్నాడు. అయితే ఫస్ట్ నుంచి ఆమె అక్కడ లేదు, మధ్యలో నువ్వు ఎంక్వైరీ చేసావు కదా, అప్పుడే రఘు ఇంటికి తనకు తెలియకుండా షిఫ్ట్ చేయొచ్చు అని చాందిని అంది. ఈమె ఎక్కడ ఉందో తెలియక చనిపోయే వరకు ఈమె గురించి ఆరాటపడ్డాడు. ఈమెను కాపాడమని మనకు చెప్పాడు గుర్తుందా? మనం ఇప్పుడు చేయాల్సింది అదే పద అని ఇద్దరూ వెళ్ళారు. హాస్పిటల్లో ప్రశాంత్ ఆమెను జాయిన్ చేశాడు. అర్జున్ చాందిని ఇద్దరూ అక్కడికి వచ్చారు. అర్జున్ చాందినిలను చూసి డాక్టర్స్ లోపలికి తీసుకెళ్లారు. బ్రతికే ఉంది కానీ కండిషన్ ఎలా ఉందో ఇంకా తెలియదు అని చెప్పాడు ప్రశాంత్. Thank you Prashanth. ఆమె ఎవరో కాదు, రఘు వాళ్ళ అమ్మ. తనకు తెలియకుండా తన ఇంట్లోనే ఆమెని దాచిపెట్టాడు అని చాందిని అంది. He is very dangerous, మీ జాగ్రత్తలో మీరు ఉండండి అని అన్నాడు ప్రశాంత్. అప్పుడే డాక్టర్ వచ్చాడు అక్కడికి. She is very lucky. కొన్ని రోజులుగా తనకు ఏ ఫుడ్ వాటర్ ఏమీ ఇవ్వలేదు. ఇంకా ఎల్ఈటీ అయితే ప్రాణాలతో ఉండేదే కాదు. టైంకి మీరు తీసుకొచ్చారు, సెలైన్ ఎక్కించాం, ఇప్పుడు పర్లేదు. తన మెంటల్ కండిషన్ సరిగా లేదనే విషయం మీకు తెలుసా అని డాక్టర్ అడిగాడు. తెలుసు డాక్టర్, కానీ మాకు ఫుల్ డీటెయిల్స్ తెలియదు అని అర్జున్ అన్నాడు. మీరు ఫుల్ ట్రీట్మెంట్ ఇవ్వండి, అవసరమైతే తన మెంటల్ కండిషన్ సరయ్యేలా చూడండి అని చాందిని అంది. ఓకే మేడం అని డాక్టర్ వెళ్ళిపోయాడు. డాక్టర్ వెళ్ళాక రఘు అంత చేసినా కూడా తన మదర్కి ట్రీట్మెంట్ ఇప్పిస్తున్నారంటే గ్రేట్ చాందిని అని ప్రశాంత్ అన్నాడు. ప్రశాంత్, ఒక విషయం గుర్తుపెట్టుకో, మనకి చెడు చేసిన వాళ్ళకే చెడు చేయాలి, అంతేకాని వాళ్ళ ఫ్యామిలీకి కాదు. మధ్యలో రఘు మదర్ ఏం చేసింది? తన అమాయకురాలు, తనకు హాని చేయాల్సిన అవసరం లేదు. మంచి చెడు తెలుసుకున్నప్పుడే మనం మనుషులం అవుతాం. దగ్గరుండి అన్నీ చూసుకో, మాకు అర్జెంట్ పని ఉంది, ఎప్పుడు ఏ అవసరమైనా ఫోన్ చేయని చెప్పింది. ఓకే చాందిని అని అన్నాడు. ఇద్దరూ అక్కడి నుంచి వెళ్ళారు. నయన్ కూడా గెటప్ మార్చి సూపర్ మార్కెట్, షాపింగ్ మాల్ అన్నీ కూడా తిరుగుతూ ఉన్నాడు.
చివరికి ఒక దగ్గర గీతా గోవింద్ జంట కనపడింది. నయన్కి లాటరీ తగిలినంత సంతోషం వేసింది. వెంటనే చైత్ర కాల్ చేశాడు. చైత్ర ఎక్కడున్నావు? అర్జెంటుగా నేను ఒక లొకేషన్ షేర్ చేస్తాను రా, గీతా గోవింద్ దొరికారు, గెటప్ మార్చుకుని రా, వాళ్ళు గుర్తుపట్టకూడదని చెప్పి పెట్టేశాడు. వెంటనే చైత్ర కార్లో స్టార్ట్ అయింది. దారిలోనే తన గెటప్ అంతా మార్చేసింది. చైత్రను చూసి నువ్వు నార్మల్గా కంటే ఈ గెటప్లోనే చాలా బాగున్నావు చైత్ర అని అన్నాడు. చైత్ర గెటప్ ఎలా ఉందంటే కళ్ళకు ఫుల్ మస్కారా, నా కాటుక పెదాలకు over lipstick, curly hair wig పెట్టుకుంది. సారీ దీనిపై జీన్స్ వేసుకుంది. టోటల్ క్రేజీగా ఉంది. చంపుతా జోకులాపి ముందు పని చూడని భుజంపై కొట్టింది. నయన్ ప్లాన్ చెప్పాడు. సరే అని ఇద్దరు ఒకరి చేయి ఒకరు పట్టుకుని గీతా గోవింద్కి ఎదురుగా వెళ్ళి వాళ్ళకి బలంగా డాష్ ఇచ్చాడు. కింద పడ్డ గీతని గోవింద్ మెల్లిగా లేపుతూ ఉన్నాడు. వాళ్ళ చేతిలో మొబైల్స్ కూడా కింద పడ్డాయి. కళ్ళు కనపడట్లేదా చూసుకుని నడవరా అని గీత విరుచుకుపడింది. నయన్ వాళ్ళ ముందు నిలబడి సారీ మ్యామ్, సారీ సార్, మేము తొందరలో ఉండి చూసుకోలేదు, మేమిద్దరం ప్రేమించుకున్నాం, పెళ్లి చేసుకోవాలనుకున్నాం, కానీ మా పెద్దవాళ్ళు ఒప్పుకోలేదు, అందుకే ఇలా లేచిపోయి పెళ్లి చేసుకోవాలని మేము పారిపోతున్నాం, కానీ మా వెంట వీళ్ళ అన్నయ్య రౌడీలని పంపించాడు, వాళ్ళ నుంచి తప్పించుకుంటూ ఉంటే మీకు డాష్ ఇచ్చాం, ఏమనుకోకండి sir, please sir, please madam అని అంటూ నయన్ బ్రతిమాలుతున్నాడు. చైత్ర కావాలని కింద పడ్డట్టు నటించి వాళ్ళకి కనపడకుండా కింద పడ్డ మొబైల్స్లో ఒక మొబైల్ తీసుకొని తన నెంబర్కి కాల్ చేసుకొని వెంటనే కాల్ లిస్ట్లో తన రికార్డ్ని డిలీట్ చేసింది. ఇదంతా వన్ మినిట్లో ఫాస్ట్గా చేసి మళ్ళీ మొబైల్స్ని కింద పెట్టేసింది. బేబీ అని వెళ్ళి నడుం పట్టుకుని చైత్రను లేపాడు. నీకేం కాలేదు కదా అని ఒళ్ళంతా తడుముతున్నాడు. ఛాన్స్ వచ్చింది కదా అని ఎక్కువ చేయకొని మెల్లగా చెవిలో చైత్ర అంది. అరే వాళ్ళు నిజమని నమ్మాలి కదా, అందుకే చేస్తున్నా, నీ పని అయిపోయిందని అడిగాడు. మళ్ళీ అంతా తడిమి వెనక్కి జరిగి సారీ మేడం, సారీ సార్, మళ్ళీ వాళ్ళు వస్తారేమో, మేము వెళ్తున్నాం, ఏమనుకోకండి అని అక్కడి నుంచి ఇద్దరు వెళ్ళిపోయారు. గీతా గోవింద్ కింద పడ్డ మొబైల్స్ తీసుకొని అక్కడి నుంచి వెళ్ళిపోయారు. నయన్ చాందిని కార్లో కూర్చున్నారు. నెంబర్ దొరికింది కదా వెంటనే హ్యాక్ చెయ్యని నయన్ అన్నాడు. అని అంటూ ల్యాప్టాప్ ఓపెన్ చేసి ఏవేవో కోడ్స్ టైప్ చేస్తోంది. ఫాస్ట్ ఫాస్ట్గా తన కీబోర్డ్పై చేతులు ఆడుతున్నాయి. అప్పుడే చైత్ర సెల్కి నోటిఫికేషన్ వచ్చింది. ఎస్ ఇటు చూడు అని అంటూ నయన్కి ఫోన్ చూపెట్టింది. అందులో లొకేషన్ చూపెడుతోంది. ఇది వాళ్ళ ప్రజెంట్ లొకేషన్. వాళ్ళు ఎక్కడికి వెళ్ళినా కూడా మనకి తెలిసిపోతుంది. కాల్ రికార్డు తెలుసుకోవడం వల్ల యూజ్ ఎంత ఉందో మనకు తెలియదు. అందుకే వాళ్ళిద్దరు మొబైల్స్కి ట్రాకర్ పెట్టాను. సో ఇప్పుడు వాళ్ళు ఎక్కడికి వెళ్ళినా మనకు తెలుస్తుంది. ఇప్పుడు మనుషుల్ని పెట్టి వాళ్ళని ట్వంటీ ఫోర్ అవర్స్ వాచ్ చేయొచ్చని అంది. My baby so great అని చెంపపై కిస్ ఇచ్చాడు. వెంటనే నేను లొకేషన్కి నా బాయ్స్ని పంపిస్తానని చెప్పి వాళ్ళకి ఫోన్ చేశాడు. చైత్ర ఇంకా కిస్ షాక్లోనే ఉంది. నయన్ ఫోన్ పెట్టేశాక ఏమైంది అలా ఉన్నావని అడిగాడు. ఇప్పుడు తేరుకొని ఏం లేదు, నథింగ్, ఫస్ట్ మ్యామ్ వాళ్ళకి ఈ విషయం చెప్దాం పదా అని అంది. సరే అని ఇద్దరు వెళ్ళారు. అర్జున్ చాందిని వీళ్ళిద్దరిని చూసి నయన్ నా చెల్లెల్ని ఇలా చేశావేంటయ్యా అని అర్జున్ అడిగాడు. వెంటనే చైత్ర నేను వెళ్ళి ఫ్రెష్ అయ్యి వస్తా అని వెళ్ళింది. నేను కూడా వెళ్తాను నయన్ వెళ్ళాడు. ఇద్దరు ఫ్రెష్ అయ్యి ఫ్రెష్గా చాందిని అర్జున్ ముందు కూర్చొని జరిగిందంతా కూడా చెప్పారు. వావ్ గుడ్ జాబ్ గైస్, ఇప్పుడు వాళ్ళు మన చేతిలో ఉన్నారని చాందిని అన్నది. ఎస్ ఇప్పుడు ఏం చేయాలో కరెక్ట్గా ఆలోచిద్దాం. రేపు డాడ్తో మాట్లాడడానికి హరీష్ వచ్చి ఏం చేయబోతున్నాడు, ఏం చేస్తాడనేది ఆలోచిద్దామని అర్జున్ అన్నాడు. హరీష్ కాదు గోవింద్ అని చాందిని అంది. పేర్లు కాదు మ్యాటర్ ఇంపార్టెంట్, ఏం చేద్దామో ముందు అది ఆలోచిద్దామని అర్జున్ అన్నాడు. ఇప్పుడు వాళ్ళ ప్లేస్లో మనం ఉంటే ఏం చేస్తాం, ఒక్కొక్కరు చెప్పండి అని చాందిని అంది. వాళ్ళు డెడ్ ఎండ్కి వచ్చారు, వాళ్ళకి ఇప్పుడు సీక్రెట్ కెమెరాస్ లేవు, ఆల్రెడీ ముగ్గురిని హాస్పిటల్లో పడేశారని నయన్ అన్నాడు. సో మిగిలింది నేను, నయన్, అన్న, మ్యామ్, డాడ్. మా అందరిలో టార్గెట్ మ్యామ్ ఒక్కతే, కానీ మ్యామ్ని కిడ్నాప్ చేయడం అంత ఈజీ కాదు. తన వెంట సెక్యూరిటీ ఉంటుంది, అన్న ఉంటాడు, తీసుకువెళ్ళడం చాలా కష్టమని చైత్ర అంది. అంతేకాకుండా మ్యామ్ బ్యాక్గ్రౌండ్ తెలుసుకునే ఉంటారు, సో ఖచ్చితంగా హార్డ్ మెథడ్ యూజ్ చేయడు, సాఫ్ట్ మెథడే యూజ్ చేస్తాడు. అంటే మనలో ఎవరినో ఒకరిని అడ్డం పెట్టుకొని మ్యామ్ని రప్పించడం వాళ్ళకున్న ఒకే ఒక దారి అని నయన్ అన్నాడు. అంటే రేపు డాడ్ని తీసుకువెళ్ళి చాందినిని రమ్మని చెప్తాడంటారా
అని అర్జున్ అడిగాడు. ఎస్ అని ఇద్దరన్నారు. సో ఇప్పుడు మనం చేయాల్సింది ఏంటి అని చాందిని అంది. కిడ్నాప్ అని చైత్ర, అర్జున్, నయన్ ముగ్గురు ఒకేసారి అన్నారు. కథ కొనసాగుతుంది.
మరి చాందిని వాళ్ళకి అవతల శత్రువులేరో తెలిసిపోయింది. అసలు గీతా గోవిందులకి చాందిని మీద అంత శత్రుత్వం ఎందుకు? మరి వాళ్ళు అనుకున్నట్టుగానే చాందినిని చంపుతారా, లేదా చాందిని వాళ్ళే వాళ్ళని పట్టుకుంటారా? తెలుసుకోవాలనుకుంటే రాబోయే చివరి భాగంలో చూడండి. కథ నచ్చితే లైక్ చేయండి. Thank you so much.